మిమ్మల్ని చూస్తే పుణ్యక్షేత్రాలు చూసినట్టు ఉంటుంది నాకు.
<laughs>
ఎందుకంటే మీరు మీరు కనబడగానే ఒక యాదాద్రి గుర్తొస్తుంది. మీ దగ్గరకు వస్తే అన్ని దేవాలయ దేవుళ్ళ తాలూకు విగ్రహాలు, అంతా ఒక అట్మాస్ఫియర్ అంతా గొప్ప, అంటే దైవ సంబంధితమైన వాతావరణం కనిపిస్తుంది తప్పితే ఇంకో రకమైన వాతావరణమే కనిపించదు. ప్రస్తుతం ఇప్పుడు ఇంకా ఇంకా దేవదేవుడు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బోర్డు మెంబర్ మీరు. నాకు మీరు దానిలో మెంబర్గా వెళ్ళారని తెలిసిన రోజున నేను చాలా ఆనందపడ్డాను సార్. ఎందుకంటే మీకున్న ధార్మికమైన ఆలోచనలు, మీకున్న ఆధ్యాత్మికమైన మనస్తత్వం నాకు బాగా తెలుసు కాబట్టి నేను చాలా ఆనందించాను. అసలు మీ ప్రయాణం ఎలా ఉంది సార్ ఇప్పుడు?
బాగుందండి. యాక్చువల్గా నాకు కొత్త ఏం లేదు, బట్ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఇవాళ బోర్డు మెంబర్గా ఉండడం అంటే అది ఒక పెద్ద బాధ్యత. బోర్డు మెంబర్ అంటే జస్ట్ అంటే మనం ఒక దర్శనాల్ని మనం చేసుకునేది కాదు, ఎక్కువగా మన సేవ అంటే మనం ఏం చేస్తాం అనేది ఒక నాకు I always feel responsibility ఎక్కువ. అంటే నాకు ఆ పొజిషన్ వచ్చిన తర్వాత తిరుమలకి వెళ్ళేటప్పుడంతా ప్రతి వాళ్ళతో డిస్కషన్ చేస్తూ వాళ్ళు వాళ్ళు కొంతమంది యొక్క డివోటీస్ యొక్క వాళ్ళ కష్టాలు, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఎట్లా ఉంటే బాగుంటుంది, తిరుమలలో ఉన్న మనం ఏం బెటర్మెంట్గా నా వల్ల ఒక ఒక టెంపుల్ ఆర్కిటెక్చర్లో ఏమేమి చెయ్యొచ్చు, చాలా స్కోప్ ఉంది. అంటే తిరుమల అంటే ఒక స్టేట్ స్టేట్ లాగా అది, it's not a small place. అంటే నేను ఫస్ట్ బోర్డ్ మీటింగ్ వెళ్ళేటప్పుడు నాకు అర్థమైంది అంటే ఎంత హ్యూజ్, అంటే దగ్గర దగ్గర twenty six thousand people staff are working అంటే it's not easy అండి. అంత హ్యూజ్ టెంపుల్లో మనకి ఏదో ఒక చిన్న పార్ట్ అంటే నేనుగా ఒక చిన్నదైనా చేయాలనేది నా పీరియడ్ ఆఫ్ టైంలో తిరుమలలో మనకి అంటే దీనికి ముందు నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తిరుమలలో అడ్వైజర్గా కూడా చేశాను, బ్యూటిఫికేషన్ అడ్వైజర్గా అంజనాద్రి టెంపుల్కి డిజైన్ చేశాను అప్పుడు. సో నాకు అప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు కూడా నాకు ఏంటంటే తిరుమలలో ఏదో ఒకటి చేయాలనేది. సో స్థల పురాణం ఉన్న ప్లేస్ మనం నా వల్ల అయింది ఏదైనా చేయొచ్చు అనేది ఆ ఇంటెన్షన్ అప్పుడు ఉండేది. బట్ దాని తర్వాత డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు ఆయన పర్సనల్గా నాతో మేము ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు ఆయన నువ్వు చేస్తే బాగుంటుంది బోర్డు మెంబర్గా, ఎందుకంటే You are very clean person in you are not connected to politics కాదు, ఏమి కాదు, అండ్ టెంపుల్స్ చేస్తున్నావు, డెడికేటెడ్ your time. అంటే నాకు కళ్యాణ్ గారు ఒక ఎంకరేజ్మెంట్ ఉండేది అప్పుడు టెంపుల్స్ చేసేటప్పుడు. యాదాద్రి దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు, సమతామూర్తి జిఆర్ గారితో ఉన్నప్పుడు, అప్పుడు సినిమాలు వదిలేసి వెళ్ళేటప్పుడు నాకు ఫ్రెండ్గా సపోర్ట్గా. సో మనకి ఎట్లా ఉంటుందో తెలియదు, ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ అనేది ఒకసారి మనం బయటకు వచ్చేస్తే మళ్ళీ మనం లోపలికి వెళ్ళాం, మర్చిపోతారు నార్మల్గా. Because trend మారిపోతూ ఉంటుంది, టెక్నాలజీ డెవలప్, సో మనం అడాప్ట్ చేసుకుంటూ ఉండాలి ఏదైనా. టెంపుల్స్ అట్లా కాదు, మీరు టెక్నాలజీ లేదు అక్కడ. ఒక జనరేషన్ జనరేషన్కి వచ్చే ఆర్ట్, ఆ ప్రతి శిల్పకళ అంటే అప్పటి నుంచి ఉన్న ఆ ట్రెడిషన్ మనం ఫాలో అవ్వాలి, శాస్త్రాన్ని ఫాలో అవ్వాలి, తెలుసుకోవాలి. సినిమా లాగా సెటిల్ అయ్యలేం, దానికి ఒక క్యాల్కులేషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ నేర్చుకోవాలంటే దానికి ఒక టైం ఆఫ్ పీరియడ్ నాకు కావాలి. బట్ నేను యాదాద్రికి రాకముందే దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ సోమవారితో ఉన్నాను. సోమవారం వల్ల నేను నేర్చుకున్నాను, ఆయన పరిచయం చేసిన స్థపతులతో పనిచేశాను.
ఎవరు? చిన్నజీయర్ స్వామి గారు.
చిన్నజీయర్ స్వామి గారు. సో రఘునాథ్ మహాపాత్ర అని ఒడిశాలో ఉన్న ఆయన స్థపతి గురువు ఆయన.
ఓకే.
ఆయన ఇందిరాగాంధీ గారి కూడా తీసుకున్నారు ప్రెసిడెంట్ మెడల్ ఆయన. సో ఆయన ఆయనతో నేను నేర్చుకోవడం, ఆయన ఒరిస్సా ఆయన. సో మా ఊరు కూడా దగ్గర దగ్గర మీకు తెలిసే కాబట్టి పర్లాకిమిడి కాబట్టి కవిటి పర్లాకిమిడి.
పర్లాకిమిడి.
సో అందువల్ల మాకు ఆ లాంగ్వేజ్ మీద కొంచెం, ఆ ఒరియా మీద కొంచెం ఇది ఉంటుంది. సో ఆ కనెక్షన్ ఆయన కూడా నేను పర్లాకిమిడి అని చెప్పిన తర్వాత ఆయన ఇంకా ఇంట్రెస్ట్ తీసుకొని నాకు నేర్పించడం. అంటే బేసిక్గా ఏంటంటే స్కిల్ అనేది మనం పుట్టేటప్పుడే ఇదని మనం అనుకోని చెయ్యం. దాని తర్వాత మనం దేవుడు దేవుడు ఫిక్స్ చేసి ఉంటారు మీరు ఇదనేది. సో నా మనం ఏదో అనుకొని వెళ్తాం. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎవరైనా అడిగితే డాక్టర్ అంటాం, ఇంజనీరింగ్ అంటాం, లేకపోతే బ్యాంక్ అంటాం. అదే అప్పుడు మనకు తెలిసిన విషయం. ఆర్ట్ అనేది there is no end, you can create anything. వీళ్ళే చేయాలని కాదు. బట్ అదృష్టం వస్తుంది ఏంటంటే నాకు టెంపుల్స్కి కనెక్షన్ ఏంటంటే నా క్యాస్ట్ బాగా నాకు హెల్ప్ అయింది. అంటే నేను విశ్వకర్మని. సో the Vishwakarma వాళ్ళే టెంపుల్స్ డిజైన్ చేయాలి శాస్త్రంలో.
ఓకే.
సో నా క్యాస్ట్ నాకు బాగా హెల్ప్ అయింది. అంటే నన్ను ఎవరు మీరు ఎందుకు గుడి కట్టాలని అడగలేరు, ప్రశ్నించలేరు.
ప్రశ్నించలేరు మిమ్మల్ని.
Because మాకు అది నాకు బాగా ఉపయోగపడింది. సో తర్వాత నేను కలిసిన స్థపతులు అందరూ కూడా విశ్వకర్మలు.
ఓకే.
వాళ్ళకి అంద నైంటీ నైన్ పర్సెంట్ విశ్వకర్మ. సో వాళ్ళందరికీ ఏంటంటే ఆ కళ అనేది, ఒక విశ్వకర్మ మీరు చూస్తే ఒక కార్పెంటర్ ఉంటాడు, ఒక గోల్డ్ స్మిత్, అంతా ఒక స్కిల్ వర్క్లో ఉంటారు వాళ్ళు. బట్ వాళ్ళకి పెద్దగా బయట ప్రపంచం మీద వాళ్ళకి అంత తెలియదు. వాళ్ళకి they are very you know మేము మేము ఉంటాం అట్లాగే.
అంటే వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు.
మాకు మేము పనిచేసే పనికి డబ్బు ఎంత ఇచ్చినా తీసుకుంటాం, ఇవ్వకపోతే వదిలేస్తాం. దాని మీద మేము దాని మీద I don't fight. ఇప్పుడు నేను ఆ రకంగా నేను చేసిన వర్క్కి నాకు రాకపోయినా కూడా ఓకే, ఇది మనకి దేవుడు రాసి పెట్టారు అనుకుంటాం. పని వచ్చినా పని రాకపోయినా దేవుడి మీద భారం వేసుకుంటాం. సో ఆ విశ్వకర్మ అనేటప్పుడు చూసేటప్పుడు బాగా స్కిల్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, బట్ వాళ్ళకి కరెక్ట్ అయిన ప్లాట్ఫామ్ లేదు. సో అదొక బ నేను ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, మనం ఇన్ని రోజులు సినిమాలు చేసి అదొక లైఫ్లో సెలబ్రిటీగా లైఫ్ ఉండేది. మనం ఎక్కడికి వెళ్ళినా అందరూ నోటీస్ చేస్తారు. అది ఎందుకు మనం ఎంజాయ్ చేస్తాం మనకి తెలియదు, అది టెంపరీ మనకి తెలియదు.
<laughs>
సో నాకు అనిపించేది అంటే ఇదంతా నాకు రాకముందు నా జర్నీలో అన్నీ నేను చూశాను. ఒక ఒక పొజిషన్కి వచ్చే ముందే, నాకు ఫిలింలో రాకముందే నాకు దేవుడు ఏదో ఒక గైడెన్స్ నాకు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారి త్రూగా నాకు తెలిసింది. అంటే మీకు ఆల్రెడీ చెప్పుంటాను, నేను ఫిలింలో రాకముందు మార్కెటింగ్లో ఉన్నప్పుడు చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి రోజు వెళ్ళేవాడిని. అంటే క్రెడిట్ కార్డ్ అమ్ముదాం అని.
Credit card.
ఆయన టైమే ఇచ్చేవారు కాదు ఎప్పుడు. బట్ ఒకరోజు ఆయన నన్ను చూస్తున్నాను మేడపై నుంచి వస్తున్నాను వెళ్తున్నాను. ఒకరోజు ఆయన నన్ను పిలిచారు. పిలిచి సరే ఈసారి చేస్తాను, రోజు తిరుగుతున్నాను ఇటు పక్క. బట్ మా ఫాదర్ పేరు మీకు తెలుసు, చలం గారు.
చలం గారు.
చాలా గొప్ప సినిమాలు, దగ్గర దగ్గర ఏడు వందల సినిమాలు చేశాను.
అయ్యో, జగదేకుడు అతిలోక సుందరి అసలు, ఎందుకు
గోవిందా గోవిందా అన్ని చేశాను నాన్నగారు. సో నాన్నగారు పేరు చెప్తేనే వాళ్ళు ఇమ్మీడియట్గా మన క్రెడిట్ కార్డు తీసుకుంటారు ఆయన. బట్ నాకు నాన్నగారి పేరు వాడాలని నాకు ఇష్టం కూడా లేదు. సో మనంగా స్వయంగా చేయాలనేది. ఆ రకంగా ఆ రోజు ఆయన కలిసేటప్పుడు ఆయన చాలా హ్యాపీగా నాకు ఒక కేక్ ఇచ్చి ఆయన అడిగారు, నేను ఎవరని తెలుసు అడిగారు. నాకు తెలుసు ఆయన చక్రవర్తి గారని, బట్ నాకు తెలియనట్టు చెప్పండి మీరే అన్నాను. అప్పుడు ఆయన చెప్పాడు నాకు, నేను ఇట్లా చక్రవర్తిని పెద్ద పెద్ద సినిమాలు చేశాను. ఆయన దగ్గర దగ్గర అప్పుల్లో మూడు వందలు నాలుగు వందల సినిమాలు చేస్తాను అనుకుంటాను, చాలా సినిమాలు చేశాను.
అయ్యో అసలు ఆయన చెయ్యని సినిమా లేదు.
సినిమాలు లేవు. నాకు కొన్ని సినిమాలు ప్రేమాభిషేకం ఇట్లా కొన్ని సినిమాలు తెలుసు తప్ప నాకు మనం ఆ రోజుల్లో నేనున్న టైంలో ఇళయరాజా ఒక అతనితో మనం ఆ జర్నీలో ఉన్నాం.
అవును,
ఆ time period of journey Ilaiyaraaja. So నాకు ఏంటంటే చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు కాబట్టి పాపులర్ మనిషి తెలిసే నేను ఆయన దగ్గరికి వెళ్ళడం కూడా రీజనే. బట్ అప్పుడు అన్నాడు ఆయన, ఇవాళ నా బర్త్డే ఆనంద్. అవునా సార్, చూసావా ఒక్కరు కూడా లేరు నా బర్త్డే కన్నారు. ఎందుకు అన్నారు? నేను సినిమా ఇండస్ట్రీలో లేరు కదా అన్నారు. You are not cinema, మీరు నువ్వు సినిమా ఇండస్ట్రీ అంటే నేను లేదన్నా. ఒకప్పుడు ఇక్కడ హౌస్ వచ్చి ట్రస్ట్పురం దగ్గర, ఆయన అనేవారు, విండో నుంచి చూస్తే నాకు కంప్లీట్గా అక్కడ దాకా క్యూలో ఉండేవారు.
ట్రస్ట్పురం
దాసరి దగ్గర నుంచి పెద్ద పెద్ద డైరెక్టర్స్, హీరోస్ అందరూ. ఇవాళ ఒక్కరు లేరు నాకు. సో సినిమా ఇండస్ట్రీకి వెళ్ళొద్దు అని అన్నారు. ఆయన బాధ బాధ అనా లేదు ఏమని నాకు అనిపించింది. ఇవాళ ఆయనకి అప్పుడు ఆయన కాంటాక్ట్స్ లేరు, అంటే మేబీ ఆయన సక్సెస్ అంతా అయిపోయింది, దాని తర్వాత జనరేషన్ చేంజ్ అవుతుంటుంది. సో అందువల్ల మేబీ ఆయన బాధ ఉంది అనిపించింది. అంటే నాకు తర్వాత నేను రియలైజ్ అయ్యంటే మనం ఎక్కువగా ఒక ఫీల్డ్ వచ్చి దాని మీద మనం ఎక్కువ ప్రేమ పెట్టేయకూడదండి. ప్రేమించవచ్చు, మన వర్క్ మీద పెంచవచ్చు, మళ్ళీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. అది అక్కడితో వదిలేయాలి.
ఇది మనం ఇక్కడ పర్మనెంట్,
అవన్నీ పర్మనెంట్, అవన్నీ మనం అనుకుంటే అయిపోతాం.
మనకు తిరగలేదు,
అది అక్కడితో అయిపోయింది. సినిమా చూసి వచ్చిన థియేటర్ నుంచి మీరు బయటకు వచ్చి ఆ సినిమా నీకు మర్చిపోవాలి. మీరు మీరు అదే రియల్ లైఫ్ అనుకుని వెళ్తే మన లైఫ్ ఉండదు. So it's just two and half hours entertainment. దాంట్లో ఏమైనా మీకు మంచిది అనిపిస్తే తీసుకోండి అంతే, దాని మించి ఉండదని నాకు అనిపించింది. బట్ ప్రాక్టికల్గా నేను సినిమాలు చేస్తున్నప్పుడే నాకు నాకు ఒక ఇంటెన్షన్, ఇంకా చాలు, ఎవ్రీ టైం సెట్లు వేస్తున్నాం, సాంగ్ సెట్ వేస్తున్నాం, ఫైట్ సెట్ వేస్తున్నాం, పెద్ద సెట్ వేస్తున్నాం, మళ్ళీ షూటింగ్ అయినది మళ్ళీ మన ముందే అన్నీ డిస్మెంటల్ బాధగా అనిపించేది.
డిస్మెంటిల్
ఎంత కష్టపడతాం, డీటెయిలింగ్ చేస్తాం, తర్వాత మళ్ళీ డిస్మెంటల్ అయిపోతుంది. అది ఒక బాధ అనిపించేది. క్రియేషన్ మన ముందే ఉంటుంది, మన ముందే పోతుంది అనేది అది సినిమా అంతే, ఇంకా మనం ఏం చేస్తాం అనేది. సో సినిమాలో ఆయన చెప్పిన తర్వాత తర్వాత నేను మా నాన్నగారిని చూశాను. మా నాన్నగారు శ్రీ శ్రీకృష్ణార్జున విజయము, భైరవ దీపం టైప్లో పనిచేస్తున్నారు. ఆయనకి డెబ్బై దాకా వచ్చింది. బట్ ఆయన ఉండలేకపోయారు. సినిమా లేకపోతే లేదు అన్నట్టు ఆయన ఉంటారు. ఎందుకంటే ఆయన కన్నడ, హిందీ అన్ని లాంగ్వేజెస్ చేసి పీక్లో ఉన్నారు, వాళ్ళు రిలాక్స్గా ఉండలేరు.
అన్ని లాంగ్వేజెస్
సో మా నాన్నగారు అప్పుడు ఏమనుకున్నారంటే, నేను చాలు, ఇంకా మన ఏజ్ అయిపోయింది, ఇంకా మనం మన ఊరు వెళ్ళి సెటిల్ అయిపోదాం, అక్కడ ఇల్లు తీసుకొని మనం అక్కడి నుంచే వచ్చాం కదా రూట్స్ అని. మళ్ళీ మా నాన్నగారు పర్లాకిమిడికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు. వెళ్ళి అక్కడ ఒక ఇల్లు కూడా కొన్నారు. అప్పుడప్పుడు మా నాన్నగారు పర్లాకిమిడికి సినిమాలో ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు జనాలు వచ్చి మా నాన్నగారి దగ్గరికి వచ్చి ప్రతి ఆ ఊర్లో ఉన్న రిచ్ ఫ్యామిలీస్ ఫాదర్కి హోస్ట్ చేసేవారు. మేము అప్పుడు హాలిడేస్కి వెళ్ళేవాడిని నేను.
చాలా బాగా రథయాత్ర జరిగేది, అంత బాగుంటుంది అక్కడ.
అవును.
సో నాన్నగారు అంటే ఒక సెలబ్రిటీ, అప్పుడు సినిమా అనేది ఒక సెలబ్రిటీ స్టేటస్. తర్వాత నాన్నగారు లాస్ట్ స్టేజ్లో రిటైర్మెంట్ లాగా అనుకొని ఇంకా సినిమాలు తగ్గాయి ఇంకెందుకు మనం కూడా అని చెప్పి ఆయన కూడా ఒక మైండ్ ఫిక్స్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోయారు. ఎన్ని రోజులు ఉంటుందా మీకు వాళ్ళ ట్రీట్మెంటు? నేను అన్నాను నాన్నగారు వచ్చేసేయండి అంటే, లేదు నేను ఉంటాను. ఒక నెల అయింది. మొదట అందరూ పిలుస్తారు, వాళ్ళు పిలుస్తారు, చలంగారు రండి రండి. తర్వాత ఆయన అక్కడ ఉన్న వాళ్ళు, ఏం చలంగారు పని లేదా, సినిమాలు ఏం లేవా, ఇటు వచ్చేసారు అన్నారు. ఈ బాధ ఎక్కువైంది ఆయనకి.
<laughs>
దీంతో ఇల్లు అమ్ముకొని మళ్ళీ తిరిగి వచ్చారు. మళ్ళీ సినిమాలు ఏదో ఒకటి చేసుకుంటూ సాటిస్ఫాక్షన్కి చేసుకుంటూ ఉండేవారు, డబ్బులు కాకుండా. అది మన అది మనం తీసేసుకుంటుంది. అది దాని నుంచి మనం జాగ్రత్తగా బయటికి రావాలి. సో ఇవన్నీ నాకు మైండ్లో ఉంటూనే ఉంటుంది. సో చిన్నప్పుడు అనుకున్నప్పుడు దేనికైనా ఒక కారణం ఉంటుందండి. చిన్నప్పుడు నేను స్కూల్ బంక్ చేసి గుళ్ళకి వెళ్ళేవాడిని, సినిమాలకు వెళ్ళేవాడిని కాదు, గుళ్ళకి వెళ్ళేవాడిని.
ఓ
అమ్మవారి గుడికి వెళ్ళేవాడిని, కూర్చునేవాడిని. అంటే అప్పుల్లో దేవుడు సినిమాలు బ్లాక్ అండ్ వైట్ ఎక్కువ చూసేవాడిని. ఆ సినిమా నిజం అనుకునేవాడిని. ఆ సినిమాలు చూసి ఇప్పుడు వెంకటేశ మహత్యం చూస్తే మనకి సినిమా అట్లా అనిపిస్తుంది, ఘంటసాల పాటలు అనిపిస్తుంది. కొన్ని సినిమాలు అంబికాపతి ఉంటుంది, కొన్ని సినిమాలు ఇట్లాంటివి చాలా సినిమాలు బ్లాక్ అండ్ వైట్ చూసి నేను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, ఓకే మనం బాగా పూజ చేస్తే దేవుడు వస్తారు, మనకి వరం ఇస్తారు, మనం సెటిల్ అయిపోవచ్చు లైఫ్లో, ఇది కాన్సెప్ట్. ఇట్లా అని నేను ఇంట్లో దేవుని పెట్టి రోజంతా పూజ చేసిన రోజులు ఉంది, తలుపు లాక్ చేసుకుని ఆయన ప్రత్యక్షం అవుతాడని ఒక నమ్మకంతో వెళ్ళేవాడిని.
ఓ
ఎగ్జాము టెన్త్ ఎగ్జాము చదవకుండా పాస్ అయిపోతుంది, దేవుడి పేరు రాశాను, సాయిబాబా పేరు కొంత రాశాను అనుకోండి, ఫెయిల్ అయ్యా.
ఆహా!
అప్పుడు నాకు అర్థం ఏంటంటే మన మన స్ట్రెంగ్త్ ఏంటంటే మనం కష్టపడకుండా ఏది చేస్తే కూడా మనం పాస్ అవ్వం. సో మన ఎఫెక్ట్ ఉండాలి, దేవుడి భక్తి ఉండాలి, ఓకే, బట్ నీ ప్రయత్నం అనేది ఉండాలి. ఆయన వచ్చి మనకేమి చేయరు. సో మన ప్రయత్నం, మన ఎఫెక్ట్, ఒక డిసిప్లిన్ అన్నీ మన లైఫ్లో రావాలనేది. నేను మినరల్ వాటర్ బాటిల్ అమ్మాలని ట్రై సైకిళ్ళు తొక్కే రోజులు ఉన్నాయి. ఏదోదో బిజినెస్ అంటే ఏదో ఒకటి సాధించాలని. బట్ నాకు అనిపిస్తుంది దీనివల్ల మనకి ఏముంది, డబ్బులు పెరుగుతుంది, మన లైఫ్ ఏంటి అని. బట్ ఇవన్నిటికీ దాటి నేను ఆ రోజుల్లో తిరిగిన దేవుళ్ళందరూ తిరిగి అతను ఒకళ్ళని నాకు చూపించారు, కళ్యాణ్ గారిని. అది కలవడం అనేది ఆయన డివోషనల్ పర్సన్ బాగా, ఆయనకి ఫ్రెండ్స్ లేరు, నాకు లేరు. నేను మద్రాస్లో ఉండి నాదొక లైఫ్ అనుకునేవాడిని. సో మా ఇద్దరు మైండ్ సెట్ అక్కడ సెట్ అయింది. ఎక్కడో వెళ్తే చేద్దాం, ఏదో చేద్దాం, ఏదో సాధిద్దాం, చేద్దాం.
సో ఆ ఫ్రెండ్షిప్ నాకు ఒక వే నాకు ఓపెన్ చేసింది.
అదే అవతల దేవుడితో ఫ్రెండ్షిప్, యువతల కళ్యాణ్ గారితో ఫ్రెండ్షిప్.
యా, because ఆయన కూడా ఆ కనెక్షన్ ఉంది. మేము కూడా గుళ్ళు బాగా తిరిగేవాళ్ళం ఇద్దరు.
అవునా?
జర్నీలో బాగా తిరిగేవాళ్ళం ఇద్దరు. సో మాకు ఆ కనెక్షన్ ఉండడం వల్లనే ఎప్పటికీ మాకు అది మైండ్లో, మేము ఇప్పుడు గుళ్ళు వెళ్ళినా కూడా మాకు ఇంకా అప్పుడు మేము ఎట్లా తిరిగాం చిన్నప్పుడు, దగ్గర దగ్గర we now we are more, ఆయనకి ఎంత ఏజ్, సెవెంటీన్ ఇయర్స్ వెళ్ళిపోయింది నేను కలిసేటప్పుడు. అయితే ఇంకా ఆ ఏజ్ ఇప్పుడు మాకు అది మేము తిరుగుతుంటే ఆ ఫీలింగ్ మాకు వచ్చేది,
మళ్ళీ ఆ ఫీలింగే
అది పోదు. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్సెస్, గుళ్ళకి వెళ్ళేటప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది, మేము ఎట్లా షేర్ చేసుకుంటాం, ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది, అదొక బ్యూటిఫుల్, మీకు ఎక్కడికి వెళ్ళినా దొరకదు. సో టెంపుల్ అనేది జస్ట్ మనం వెళ్ళి దేవుని దండం పెట్టుకోవడం కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న ఆర్కిటెక్చర్ అయినా సరే ఆ ప్రా చూసుకుంటూ అది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్.
ఓకే.
It's దీన్ని మనం టూ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం కంప్లీట్గా ఒక స్పిరిచువల్ అని జర్నీగా తీసుకోవచ్చు. అదే అని మనం ఎక్కువగా రోజంతా ఇంట్లో కూర్చొని పూజ చేస్తే ఏది జరగదు, అక్కడే ఉంటాం మనం. We have to come out and మనం అనుకున్న లైఫ్లో ఏమైనా తీసుకోవాలంటే డెఫినెట్గా ఇబ్బందులు రాకపోతే మన సక్సెస్ అనేది మనకు ఉండదు. ఎక్స్పీరియన్స్ జర్నీ తెలియదు, బాధలు తెలియదు. ఎప్పుడు నాన్నగారు మనతోనే ఉంటారనుకుంటా, ఆయన ఉండరు. అమ్మ మనతోనే ఉంటారనుకుంటా, మనతో ఉండరు. ఆ నమ్మకం మనకు ఉంటూనే ఉంటుంది. మన లైఫ్ ఇదే అనుకుంటా, అది ఉండదు. All are temporary.
Yes.
We are all we know we're we're not going to live for hundred years whatever we do.
అవును.
Hundred అనేది ఎక్కువ, అంటే మైండ్ సెట్ అక్కడికి వచ్చి అవుతుంది. ఎందుకు సినిమా చేయలేదు అంటే అదొక ప్రొఫెషన్ అంతే. ఇప్పుడు నా డైరెక్టర్ anand sai లేకపోతే ఇంకొక డైరెక్టర్ ఉంటారు, ఇంకోళ్ళు ఉంటారు, వస్తూనే ఉంటారు. బట్ ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మనం what we enjoyed. ఇప్పుడు నన్ను అడుగుతారు, మీరు ఇప్పుడు కూడా ఫిలింలో ఆర్ట్ డైరెక్షన్ చేయొచ్చు కదా. యా, నేను ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనుకొని స్టార్ట్ చేసాం, కొంత షెడ్యూల్ చేసాం, వన్ ఆర్ టూ షెడ్యూల్స్.
ఏదండి?
ఉస్తాద్ భగత్ సింగ్.
ఉస్తాద్ భగత్ సింగ్.
ఉస్తాద్ ఉస్తాద్ భగత్ సింగ్. దాంట్లో ఫస్ట్ నాకు పెద్ద సెట్ ఒకటి వేయించారు. నాకు కొత్తగా ఉన్నింది, మళ్ళీ సెట్ వేయాలంటే కొత్తగా ఉంది.
మళ్ళీ
బట్ అప్రిషియేట్ చేశారు, బాగుంది అన్నారు. ఓహో పర్వాలేదు, మనం ఇంకా టచ్లో ఉన్నాం అనేది. అంటే మనకి ఏమనిపిస్తే అది చేయగలం, ఇన్ఫ్లుయెన్స్ చేస్తే రాదు.
అదేలేండి.
సో నాకు ముందు నుంచి నాకు నాకు I have my own style of working style. So దాని తర్వాత మళ్ళీ నాకు ఆ స్ట్రీట్ సెట్ వేసినా కూడా మళ్ళీ ఒక రథం వేసాను, మళ్ళీ గుడి వేసాను. నాకు అది వచ్చేస్తుంది మధ్యలో,
<laughs>
ఆ టెంపుల్స్ అనేది కనిపిస్తూనే ఉంది, అది కనెక్ట్ అవుతూనే ఉంటుంది.
So it's a beautiful, అంటే ఒక క్రియేషన్ అనేది లేకపోతే మనం టెంపుల్ కూడా క్రియేట్ చేయలేం. సినిమా అనేది బేసిక్గా నాకు క్రియేషన్ ఎవ్రీడే నాకు ఏదో ఒక సినిమా సాంగ్ వచ్చేది.
అవునండి.
ఆ సాంగ్ సెట్ ఎట్లా ఉండాలని నేను డిజైన్ చేయాలి, నా ఓన్గానే ఇమాజినేషన్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ లేచి డ్రాయింగ్ చేసేవాడిని, ఎక్కువగా డ్రీమ్ చేసేవాడిని. నాకు అప్పుడు ఏవి రాకపోయినా డ్రీమ్లో బతికేవాడిని. డ్రీమ్లో పెద్ద సెట్ వేసాను, లేకపోతే డ్రీమ్ డ్రీమ్లో ఎవరో అవార్డు ఇచ్చారు నాకు, లేకపోతే డ్రీమ్లో ఆ కొన్న కొనలేని కార్ను మనం తొక్కాము. So I enjoy the dream more than what reality.
Yes yes.
So అందువల్ల నాకు నాకు పెద్దగా అనిపించలే. I don't feel you know కొత్తగా ఏమీ అనిపించలే.
అదే గోసాన్ గోసాన్
లైఫ్ జస్ట్ అంతే. It's a good journey. Few people అంటే స్టిల్ నేను ఇంకా ఫిలింలో వచ్చిన తర్వాత కూడా నేను ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఎక్కువగా మాయాబజార్, గుండమ్మ కథ, మల్లేశ్వర్ ఇట్లా సినిమాలన్నీ కూడా స్టిల్ నేను లవ్ చేస్తాను చూడడానికి. పాత గా ఇంకా ఘంటసాల పాటలు మేము వింటాము, సారు కళ్యాణ్ గారు వింటారు ఇప్పుడు కూడా. ఆయన తమిళ సాంగ్లు, కుమారస్వామి దేవుళ్ళ పాటలు బాగా వింటారు ఆయన. అంటే ఇప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి నుంచి సోలమంగళం సిస్టర్స్ సిస్టర్స్ అట్లాగా ఆయన చాలా షీర్గాలి షీర్గాలి గోవిందరాజ షీర్గా గోవిందరాజ ఇట్లాగా ఆయన చాలా డివోషనల్ సాంగ్స్ వింటుంటారు.
సూర్యమంగళ సిస్టర్స్, సిరికల్ సిరికల్ గోవిందరాజన్ గారు
ఆయన మేము ఈ డివోషనల్ ఇద్దరు ఎంజాయ్ చేస్తాం బేసిక్గా సినిమాలు కూడా. సో అంటే అదంతా ఒక కొత్తగా ఇవాళ నేను వచ్చి సడన్గా నాకు అన్ని వినాలంటే రాదు. అది చిన్నప్పటి నుంచి ఆ జర్నీ ఉంది కాబట్టి ఇద్దరికి. చెన్నైలో ఏంటంటే తమిళనాడులో బేసిక్గా మీరు మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒక స్ట్రీట్ ఉంటే ఒక కాలనీలో ఒక వినాయకుడు గుడి ఉంటుంది ఎక్కడ చూస్తే, ఎక్కడైనా మీకు బాగా తెలుసు కాబట్టి ఎక్కడ చూస్తే మీకు దేవుడి పాటలు ఉంటుంది, అమ్మవారి పాటలు మీకు ఎక్కడ చూస్తే అమ్మవారి పాటలు ఉంటుంది.
ఎక్కడైనా
ఒక మైక్ సెట్ ఉంటుంది, మీరు వెళ్తుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అంతా అది వినిపిస్తూనే ఉంటుంది మనకి వేరే వేరే. అక్కడ మనం మేము మా లైఫ్ ఉంది కాబట్టి మాకు అది విని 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 అదేలాగా ఆయన ఎంజిఆర్ సాంగ్స్ ఎక్కువగా విని వచ్చేవి, మీకు ఐడియా ఉంటుంది.
అవును,
ఎంజిఆర్ సాంగ్స్ అన్నీ అంత తత్వ సాంగ్స్ అంటారు, అంటే మొత్తం ఆయన అన్నీ చాలా మీనింగ్ఫుల్ సాంగ్స్ ఉంటాయి.
అదేలేండి, మెసేజ్ ఎక్కువ ఉంటాయి సాంగ్స్ అన్ని.
సో అట్లాంటి సాంగ్స్ మెసేజ్ ఎక్కువ, సాంగ్స్ అన్ని మెసేజెస్ ఎక్కువ అయింది. సో ఆ రకంగా ఆయనది ఆయనకు కూడా you know మేము చాలాసార్లు బీచ్కి వెళ్ళేటప్పుడు కూడా ఆయన అన్నిటి గురించి, అంటే ఒక ఎంజిఆర్ అంటే దాని గురించి ఆయన స్టడీ చేస్తారు అందరి గురించి, అంటే అన్నా దగ్గర నుంచి కామరాజర్ దగ్గర నుంచి పెరియార్ దగ్గర నుంచి అన్నీ తెలుసు ఆయనకి. ఆ ఇంట్రెస్ట్ అనేది ఆయన ఆయన ఇది నాకు నేను చిన్న అప్పుడు నాకు ఎంజిఆర్ అంటే మనం విని, మా నాన్నగారు సినిమాలు ఎంజిఆర్ సినిమాలు చేసేవారు కాబట్టి ఎంజిఆర్ మంచి విషయాలని విని మనం షేర్, ఏ ఎంజిఆర్ అట్లా చేశారు ఇట్లా చేశారు మాటల్లో ఒక మంచి హెల్తీగా ఉండేది. That that place in Chennai, Chennai positive energy in Chennai.
అవును, చాలా positive
So ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం వచ్చిన తర్వాత మళ్ళీ సినిమాకి వచ్చిన తర్వాత we are more connected to films. ఆ టైమ్ ఆఫ్ the period ఆ సినిమా షూట్ అయిన తర్వాత మేము అప్పుల్లో ఉన్నవి మేము అనుకుంటూ we enjoy that moments,
those moments recollect చేసుకుని
we use to travel, బస్లో వెళ్ళేవాళ్ళం, బైక్లో వెళ్ళేవాళ్ళం, జిమ్కి వెళ్ళేవాళ్ళం, ఇవన్నీ చాలా బాగుంటాయి. సో ఆ బ్యూటీ ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మన ఫ్రెండ్కి ఫ్రెండ్ భారమే అవ్వకూడదు ఎప్పుడు. మనకి కళ్యాణ్ గారు నాకు ఒక ఆపర్చునిటీ, నేను నువ్వు తొలి ప్రేమ సినిమా చేస్తే నువ్వు నాతో ట్రావెల్ చేస్తావు, నాకు ఫ్రెండ్గా నువ్వు కావాలి, but you have to be a ప్రొఫెషన్లో ఉండాలి. రోజు ఏం మాట్లాడుకుంటాం, ఫ్రెండ్ అంటే రోజు ఏం మాట్లాడుకుంటాం ఉండదు. ఆ రోజు వేర్లు, ఇద్దరికి పని లేదు, తిరిగి సినిమాలకి వెళ్ళేవాళ్ళం అయింది. ఇప్పుడు ప్రొఫెషన్కి వచ్చిన తర్వాత we have to talk only profession connection బాగా పెరిగింది. అంటే ఆ డైరెక్షన్ నేను తొలి ప్రేమ చెప్పాను, తొలి ప్రేమ చేస్తాను, బాగా లేదంటే I will go back అంతే, there is no అంటే పీపుల్ యాక్సెప్ట్ చేయలేరంటే వెళ్ళిపోతాను. బట్ ఆయన నాకు పుష్ చేసి తాజ్మహల్ సెట్కి చాలామంది ఈవెందో గణపతిరాజు గారు కరుణాకరణ్ ఉన్నా కూడా నమ్మకాన్ని నా నా శాలరీని వదిలేస్తాను అన్న అది నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. నా కోసం అంటే ఒక ప్రాణం ఇస్తాను అన్న కనెక్షన్ ఆయన ఇచ్చారు నాకు. ఇప్పుడు నాకు కావాలి నన్ను కోరుకున్నాడు ఆయన, వదిలేస్తాను
అంటే రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ వదిలేస్తున్నారా? ఉమ్, అది బాగోలేకపోతే
సెట్ రాకపోతే వదిలేయండి అంటే ఫస్ట్ సినిమా ఆర్ట్ డైరెక్టర్ ఎట్లా చేస్తాడు ఉంటుంది కదండి. నేను ఎవరిని తప్పు చెప్పలేను ఆ రోజు ఆ సిచ్యువేషన్ రోజు. సో అంత నమ్మకం నా మీద పెట్టుకున్నారు ఆయన. అది సాధారణంగా ఈరోజు కొన్ని జన్మంలో కనెక్షన్ లేకపోతే అది లేదండి, ఇది ఇది అస్సలు లేదండి.
ఎక్కడో అవునండి, పూర్వజన్మ బంధాలు లేకపోతే ఇవన్నీ జరిగేవి కావు.
ఇదేదో ఫ్రెండ్షిప్ అనేది అంటాం తప్ప అది కాదు. We are more than that, the we we are cross that friendship level into different level, next level వెళ్ళిపోతాం.
Next లెవెల్లోకి వెళ్ళిపోయారు మీరు.
ఇంకా నేను అనేది అంటే నేను ఒకటే ఆయనతో నేను ఏది నేను ఇంతవరకు ఆయనకి కోరికలు నేను కోరింది లేదు. దేవుడిలాగా ఆయన ఏదో అనుకుని నాకు ఇస్తుంటాడు, ఇట్లా ఉంటే ఇట్లా చెయ్యి అది చెయ్యి అంటారు. సో మా నాకు ఏ ఉండదు. సో నాకేంటంటే ఆయన ఇచ్చిన ప్రొఫెషన్ని మనం కాపాడుకోవాలి, సక్సెస్ఫుల్గా చేయాలి.
నేను బాగా చేస్తే నీ ఫ్రెండ్ కూడా బాగా చేస్తాడు, ఆయనకి ఉంటుంది అనేది ఆ పాయింట్లో. బట్ హార్డ్ వర్క్ చేశాను అంటే తప్ప మనం ఏ రేంజ్కి మనం సక్సెస్ఫుల్గా అవుతాం అని నాకు తెలియదు. ఓకే, మనకు తెలిసిన నాలెడ్జ్గా మనం సెటిల్ వేసాం అంతే. ఎవరు ఆర్ట్ డైరెక్టర్ వాళ్ళు they they have the own standards. మనం ఎవరిని కంపేర్ చేయలేం.
ఎవరి స్టైల్ వాళ్ళది,
ఎవరిది వాళ్ళ స్టైల్ వాళ్ళదే, ఎవరి స్టైల్ వాళ్ళదే, ఎవరికి వాళ్ళు గొప్ప వాళ్ళే. సో ఎవరికెవరు మనం కంపేర్ చేయలేం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.